అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. పన్నెండవ పిఆర్సీ అమలుకు డేట్ ఫిక్స్, పెరిగిన జీతాల లిస్టు విడుదల, పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెలాఖరులోగా లేదా ఏప్రిల్ మొదటి వారంలో ఉద్యోగులకు సంబంధించిన G P F, D A arrears, surrender leave వంటి చెల్లింపులను ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఆర్థిక శాఖ దీనికి సంబంధించిన జీవో జారీ చేయక సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధుల నిధులన్నింటినీ కూడా పెండింగ్లో ఉన్న బకాయిలను ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికే వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్లకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అందాసుగా దాదాపుగా బకాయిలు అయితే పడిందనమాట. సో అయితే ప్రాధాన్యత క్రమంలో కొన్ని బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికార వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం విడుదల అయ్యే బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే జీపీఎఫ్ లోన్లు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ అమౌంట్, మెడికల్ బిల్లులు, పెన్షనర్లకు సంబంధించిన డిఏ, డిఆర్ బకాయిలు. సో ప్రభుత్వం ఈ నెలాఖరులోగా వీటిని క్లియర్ చేయడానికి చూస్తోంది. అదే సమయంలో ఇంకా పెండింగ్లో ఉన్న డిఏ ఇతర బకాయిలను కూడా వచ్చే నెలలో విడుదల అయ్యే అవకాశం ఉంది. సో ఆల్రెడీ సంక్రాంతి మనకు కొన్ని పెండింగ్ బకాయిలు అయితే విడుదలైన నేపథ్యంలో ఈ ఉగాది సందర్భంగా మనకైతే పెండింగ్లో ఉండే బిల్లులతో పాటు ఏపీ ఉద్యోగుల, ఉపాధ్యాయ పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ కూడా అమలుపై తాజా సమాచారం అయితే అందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఈ అంశంపై కదలిక అయితే ప్రారంభమైంది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు ఒక శుభవార్తను అందించింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు పదకొండవ పిఆర్సీ బకాయిలండి, అలాగే డిఏ, డిఆర్ బకాయిలు, ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్, పన్నెండవ పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని కూటమి ప్రభుత్వం హామీ మేరకు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ వెంటనే ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలని, బహుళ సంఘాల సభ్యత్వం రద్దు చేయాలని కూడా కోరారు. సో పన్నెండవ పిఆర్సీ అమల్లోకి వస్తే ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. వేతన సవరణ సంఘం సిఫార్సుల ద్వారా ప్రభుత్వం ఆమోదిస్తే సో ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయి. పన్నెండవ పిఆర్సీ స్థితిగతులు. పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ గత ప్రభుత్వం నియమించినటువంటి పన్నెండవ పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. కొత్తగా ఇప్పుడు కమిషన్ను నియమించే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి ఉన్నటువంటి డిఏ బకాయిలను బేసిక్లో అయితే కలుసు కలుపుతారనమాట. ఫిట్మెంట్ అనేది చాలా కీలకమండి. పిఆర్సీ ఇచ్చే క్రమంలో దీన్ని కూడా నిర్ణయించి బేసిక్లో కలుపుతారు. సో ఫార్ములా చూసుకున్నట్లయితే old basic pay plus D A plus fitment is equals to new basic pay. కొత్త బేసిక్ పే ఆధారంగానే హౌస్ రెంటల్ అలవెన్స్ పెరుగుతుంది. ఇది పెన్షనర్లకు అయితే వర్తించదు. ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులకు పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ కొత్త బేసిక్ పే ఆధారంగా ఆరు సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలకు వచ్చే ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతాయి. ఇక పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు, ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుంది. ఇది కొత్త బేసిక్ పే ఆధారంగా లభిస్తుంది. సో అంటే మనకు గతంలో తగ్గించినటువంటి additional quantum of pension so పది శాతం ఉన్నదాన్ని ఏడు శాతానికి తగ్గించడం జరిగింది కదా. సో తిరిగి పునరుద్ధరించే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే డిఏ రేటు, టీఏ రేట్లు కూడా పెరుగుతాయి. పే స్కేల్స్ పెరుగుతాయి అన్నమాట. కొత్త పే స్కేల్స్ ఎలా ఉండబోతున్నాయని చూసుకున్నట్లయితే కొత్త వేతనాలు అమలు చేయబోయే పన్నెండవ పిఆర్సీలో కొత్త కొత్త పే స్కేల్స్ ప్రకారం మూల వేతనాలు ఎలా ఉండవచ్చు అనే దానిపై అంచనాలు ఉన్నాయి. ఫిట్మెంట్ ముప్పై శాతం కంటే ఎక్కువ లేదా తక్కువైనా ఉండవచ్చు. గత గతంలో గత ప్రభుత్వం గరిష్టంగా నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. ఈసారి ఆర్థిక పరిస్థితులను బట్టి ముప్పై శాతం ఫిట్మెంట్ ఉండే అవకాశం అయితే ఉంది. సో ఫిట్మెంట్ ఖరారైన తర్వాత పే స్కేల్స్లో మార్పులు ఉంటాయి. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఒక టేబుల్ ద్వారా అంచనా వేయవచ్చు. సో కొత్త బేసిక్ పేకి ఫార్ములా అండి, new basic pay is equals to old basic pay plus D A plus fitment. ఉదాహరణకు ఒక ఉద్యోగికి బేసిక్ పే యాభై ఒక్క వేలు అనుకుంటే పన్నెండో పిఆర్సీ అమలైతే అతని జీతం ఎంత అవుతుందో చూద్దాము. సో మూల వేతనము యాభై ఒక్క వేలు ప్లస్ డిఏ అండి పదిహేడు వేల సంథింగ్ చిల్లర అవుతుంది. సో ఫిట్మెంట్ ముప్పై శాతం అనుకుంటే పదహైదు వేల సంథింగ్ అవుతుంది. మొత్తం కలిపితే కొత్త బేసిక్ అంటే ఇక్కడ ఈ ఈ విధంగా చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు అతని జీతం పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద కనీస కనీసం బేసిక్ పే మీద అదనంగా అరవై నుంచి అరవై శాతం వరకు బేసిక్లో పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ పెన్షన్లు పన్నెండు పిఆర్సీకి త్వరగా అమలు చేయాలని అయితే పట్టుబడుతున్నారు. సో కొత్త పే స్కేల్స్ యాక్చువల్గా పన్నెండో పిఆర్సీ అనేది రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సి ఉందన్నమాట. దాదాపుగా పద్దెనిమిది నెలలు పూర్తవుతున్నా కూడా ఇంకా కమిషన్ కూడా ఏర్పాటు చేయనటువంటి ఈ పరిస్థితుల్లో సో ఇంత నష్టము, హ్యూజ్ నష్టము అయితే వాటిల్లిందనమాట. సో కొత్త పే స్కేల్స్ ఆధారంగా టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు. New basic pay in to twelfth P R C approximate అండి. కొత్త పే స్కేల్స్ ఈ విధంగా ఉండబోతున్నాయి. బేసిక్ అనేది పంతొమ్మిది వేలు ఉన్నట్లయితే సో అతనికి ఇచ్చే డిఏ రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు ప్లస్ ఫిట్మెంట్ ముప్పై శాతం అనుకుంటే అదొక ఐదు వేల ఏడు వందలు. మొత్తం కలిపితే పన్నెండు పంతొమ్మిది వేలు ప్లస్ ఆరు వేల మూడు వందల తొంభై ఏడు ప్లస్ ఐదు వేల ఏడు వందలు is equals to new basic pay which is thirty one thousand ninety seven rupees. అలాగే బేసిక్ పే ఇరవై రెండు వేలు ఉన్నవారికి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే ఇరవై ఆరు వేల ఎనిమిది వందలు ఉన్న వారికి నలభై మూడు వేల ఎనిమిది వందలు రావడం జరుగుతుంది. బేసిక్ పే ముప్పై ఒక్క వేలు ఉన్నవారికి యాభై వేల పైనే రావడం జరుగుతుంది. బేసిక్ పే ముప్పై ఐదు వేల ఐదు వందలు ఉన్నవారికి యాభై ఎనిమిది వేల పైనే రావడం జరుగుతుంది. బేసిక్ పే నలభై ఒక్క వేలు ఉన్నవారికి సో అరవై ఏడు వేల పైనే రావడం జరుగుతుంది. అలాగే బేసిక్ పే అనేది నలభై ఆరు వేలు ఉన్నవారికి డెబ్బై ఐదు వేల పైనే కొత్త బేసిక్ ఉండే అవకాశం ఉంది. బేసిక్ పే అనేది యాభై వేలుగా ఉన్నట్లయితే ఎనభై రెండు వేల పైనే రావడం జరుగుతుంది. బేసిక్ పే అనేది యాభై ఐదు వేలు ఉన్నట్లయితే తొంభై వేలు రావడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా కొత్త బేసిక్ పే స్కేల్స్ అయితే ఈ విధంగా మారబోతున్నాయి. అలాగే బేసిక్ పే అనేది అరవై వేలుగా ఉన్నట్లయితే తొంభై ఎనిమిది వేల పైగా అయితే న్యూ బేసిక్ ఆధారంగా వచ్చే అవకాశం ఉంది. అలాగే బేసిక్ పే అనేది డెబ్బై వేలు ఉన్నట్లయితే లక్ష పద్నాలుగు వేల పైనే రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది ఎనభై వేలు ఉన్నట్లయితే లక్ష ముప్పై ఒక్క వేల పైగానే రావటం జరుగుతుంది. బేసిక్ పే అనేది తొంభై వేలుగా ఉన్నట్లయితే లక్ష నలభై ఏడు వేల వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా గణనీయంగా శాలరీలు పెరుగుతున్న నేపథ్యంలో ఉద్యోగులు ఉద్యోగ పెన్షనర్లు త్వరితగతిన పన్నెండు పిఆర్సీని అమలు చేయాలని, ఈ నష్టాన్ని భరించలేమని అయితే పెరుగుతున్న ధరల దృష్ట్యా ఆర్థిక భారాన్ని మోయలేక సో ట్యాక్స్ సకాలంలో ట్యాక్స్ చెల్లించాలి. అలాగే అన్నీ పెరుగుతున్న ధరలను పర్చేస్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా చాలీ చాలని జీతాలతో నెట్టుకు రాలేక అనేక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో త్వరితగతిన సో ఆల్రెడీ పన్నెండు పిఆర్సీకి సమయము గడిచిపోయి కూడా పద్దెనిమిది నెలలు అయిపోయింది కాబట్టి అట్లీస్ట్ ఐఆర్ ప్రకటించి పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని విన్నవించడమైనది. సో పన్నెండో పిఆర్సీ అమలుపై ఉద్యోగుల ఆసక్తి. ఈ మేరకు ఉద్యోగులు అత్యంత ముఖ్యమైన సమస్య పన్నెండో పిఆర్సీ అండి. సో పన్నెండో పిఆర్సీ అమలుకు ప్రభుత్వం కొత్తగా పన్నెండో పిఆర్సీ అమలు చేయబోతున్నప్పటికీ ఇందుకు సంబంధించి ఇప్పటికీ కమిషన్ నియామకాన్ని అయితే జరపలేదు. పిఆర్సీ అమలు లేట్ అవ్వడం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే కాబట్టి వెంటనే పిఆర్సీ కమిషన్ నియమించి కొత్త స్కేల్స్ కొత్త పే స్కేల్స్ను ప్రకటించాలి అని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. సో ఇప్పుడు మనం చూసుకున్నటువంటి కొత్త పే స్కేల్స్ ఇవి దాదాపుగా ఇంతే ఉంటాయండి. సో ఫిట్మెంట్ మీద అయితే డిపెండ్ అయింది. సో ఫిట్మెంట్ థర్టీ పర్సెంట్ ఇచ్చినట్లయితే ఈ విధంగా ఉంటుంది, లేదా ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఇచ్చినట్లయితే కొద్దిగా తగ్గుతుందన్నమాట. సో థర్టీ పర్సెంట్ కంటే అబవ్ వస్తే కొద్దిగా మనం ఇందాక చూసుకున్న టేబుల్ కంటే కొద్దిగా ఎక్కువ అమౌంట్ రావడం జరుగుతుంది. ఈ విధంగా పిఆర్సీ లేట్ అవ్వడం వల్ల ఉద్యోగులకు పెద్ద నష్టమే కాబట్టి వెంటనే కమిషన్ నియమించి కొత్త పే స్కేల్స్ ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమల్లోకి రావాల్సి ఉంది. కానీ ఇప్పటివరకు ప్రభుత్వం ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. పన్నెండో పిఆర్సీ అమలులో కీలక అంశాలు: డిఏ, డిఆర్ బకాయిలను కొత్త పే స్కేల్లో విలీనం చేయాలి. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి డిఏ శాతం ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే ఉంది కాబట్టి ఫిట్మెంట్ ముప్పై శాతం ఇస్తారనుకున్నా కూడా ఇందాక మనం చూసిన టేబుల్ ప్రకారంగా అయితే కొత్త పే స్కేల్స్ ఉండబోతున్నాయి. ఉదాహరణకు ఒక వ్యక్తికి నలభై వేలు బేసిక్ శాలరీ అనుకున్నట్లయితే పన్నెండో పిఆర్సీ ప్రకారం ఇరవై ఐదు వేలు పెరుగుతుంది అనమాట. అంటే టోటల్గా అరవై ఐదు వేల రూపాయలకు చేరుకుంటుంది. సో పదకొండో పిఆర్సీ అమలులో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చిన ప్రభుత్వం ఈసారి ముప్పై శాతం ఇచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో దీనివల్ల ఉద్యోగుల మూలవేత వేతనాలు గణనీయంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఏ పెండింగ్ తరహాలో విడుదల. సో ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి రెండు వేల ఇరవై నాలుగు మరియు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి ప్రకటించాల్సినవి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ, రెండు వేల ఇరవై నాలుగు జూలై డిఏ, రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ ఇవి పెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతం. వీటిని ఈ డిఎల్ని కూడా త్వరగా క్లియర్ చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఉండే డిఏని కొత్త పీఆర్సీలో విలీనం చేయనున్నారు. ఉద్యోగులకు ఉన్న ఆశలు, ప్రభుత్వంపై ఒత్తిడి. ఈ ఉగాదికి ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. అలాగే పన్నెండవ పీఆర్సీ అమలు ప్రక్రియను త్వరగా ప్రారంభించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు డిఏలకు సంబంధించి ప్రకటన చేయాలి. అలాగే పెండింగ్లో ఉన్న జీపీఎఫ్ లోన్లు, మెడికల్ బిల్లు చెల్లించాలి. సో ఈ నెలాఖరులో ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగులు పీఆర్సీ, డిఏ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.